Hi friends, welcome to our channel. మిత్రను నలుగురిలోనూ కూడా ఘోరంగా అవమానించాలి. ఆ అవమానం భరించలేక ఏం చేయాలో తెలియని స్థితిలో ఇక మిత్ర లక్ష్మిల పెళ్లి రోజు నాడే మిత్ర నా మెడలో కూడా మూడు ముళ్ళు వేయాలి అని మనీష గట్టిగానే ప్లాన్ చేస్తుంది. కానీ మనీష ఎత్తులకు పై ఎత్తులు వేసి చిత్తు చిత్తుగా ఓడించి తన భర్త తనకు మాత్రమే సొంతమని లక్ష్మి అయితే నలుగురిలోనూ కూడా నిరూపించడం అయితే జరుగుతుంది. మరి ఇంతకీ లక్ష్మి ఏ రీతిలో నిరూపించింది, ఏం జరగబోతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అంతేకాకుండా డైలీ నోటిఫికేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే వివేక్ వాళ్ళు, జాను క్యాటరింగ్ వాళ్లకు భోజనాలకు అన్నీ ఏర్పాటు చేశాం కదా, వద్దని ఆర్డర్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసేద్దాం అని అనగానే, అదేంటండి అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత బావగారు ఈ ఫంక్షన్ సెలబ్రేషన్ చేయొద్దనటం ఏంటి, నాకేంటో అర్థం కావటం లేదు. ఇక నిన్నేం జరిగింది అంటే బావగారు కేవలం ఒక డ్రింక్ మాత్రమే తాగారు అని అక్క చెప్తుంది, ఇంకేదో జరిగి ఉంటుంది, అందుకనే బావగారు ఈ ఫంక్షన్ వద్దు అంటున్నారు అని చెప్పేసేసి జాను అయితే అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ వాళ్ళు వాళ్ళ అక్క అందరూ కూడా కలిసి లక్ష్మి ఎంత అడిగినా ఇక కేవలం డ్రింక్ తాగారు, దానితోనే మొహం చూపించలేక గదిలోనే ఉంటున్నారని చెప్తుంది, కానీ ఫంక్షన్నే క్యాన్సిల్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మి ఫంక్షన్ జరుగుతుంది జాను, మనం ఏమీ క్యాన్సిల్ చేయవలసిన అవసరం ఏమీ లేదు, మీ ఏర్పాట్లు మీరు చేసుకోండి అని చెప్పేసి లక్ష్మి అయితే జాను వాళ్లకు మాట అయితే ఇస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మిత్ర ఫేస్ వాష్ చేసుకొని బయటకైతే వస్తాడు. ఈ లోపల టవల్ పట్టుకొని మనీషా అయితే లోపలకైతే వెళ్తుంది. ముందు ఫేస్ తుడుచుకో మిత్ర, చూడలేకపోతున్నాను. అవును ఏంటి ఈవినింగ్ జరగబోయే ఫంక్షన్ని వద్దన్నావంట, నువ్వలా పార్టీలను ఫంక్షన్లను సెలబ్రేషన్స్ని వద్దు అంటే నేను భరించలేను మిత్ర, నువ్వు అలాగే ఉంటే నాకు అలానే అంతా కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. నువ్వు క్యాజువల్గా ఎవ్రీ మ్యారేజ్ డే రోజు ఎలా ఉంటావో ఇప్పుడు కూడా అలాగే ఉండు మిత్ర, నువ్వు లోపలే బాధగా ఉంటే కింద నేను కూడా బాధపడాల్సి వస్తుంది, అందులోనూ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అనుమానం కూడా పెరుగుతుంది, కాబట్టి ఈ పార్టీకి ఒప్పుకో మిత్ర అని చెప్పేసి మనీషా అయితే చెప్పేసేసి ఎంతో ఇన్నోసెంట్గా లక్ష్మి నువ్వు ఇద్దరు కూడా కేక్ కట్ చేయాలి, ఈ వెడ్డింగ్ యానివర్సరీ మీకు చాలా స్పెషల్, ఎందుకంటే మీ పిల్లలతో చేసుకుంటున్నారు అని చెప్పేసి మనీషా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మనీషా మాటలన్నీ కూడా రూమ్ బయట విని లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇంత సాఫ్ట్గా పార్టీకి ఒప్పుకోమని చెప్తుంది అంటే పార్టీలో మనీషా ఏదో ప్లాన్ చేస్తుందని నాకైతే అర్థమైపోయింది అని చెప్పేసి లక్ష్మి లోపలికి వెళ్తుంది. మిత్రగారు మిత్రగారు ఏంటి వివేక్ వాళ్ళకు పార్టీ వద్దన్నారంట, మనం జరిగిందంతా మర్చిపోండి అని చెప్తున్నాను కదా, నాకు మీ మీద నమ్మకం ఉంది, జరిగిందంతా పీడకలలా మర్చిపోండి. అంతేకాదు ఈ వెడ్డింగ్ యానివర్సరీ రోజు నేను మీకు గిఫ్ట్ ఇస్తాను అనుకున్నాను. ఈ గిఫ్ట్ మన జీవితంలోనే ఒక అద్భుతం, మన జీవితాన్ని ఎంతో పెద్ద మలుపు తిప్పబోతుంది. ఈ గిఫ్ట్ కోసమైనా మీరు ఫంక్షన్కి ఒప్పుకోవాలి అని చెప్పేసి లక్ష్మి అనగానే, అలాగే లక్ష్మి, నువ్వు ఇంతలా చెప్తున్నావు కదా, సరే అయితే ఇప్పుడు నేను ఒప్పుకోకపోతే డాడ్ వాళ్లకు, వివేక్ జాను వాళ్లకు అందరికీ అనుమానం వస్తుంది అని మనసులో అనుకుంటూ అలాగే ఏర్పాట్లు చేయండి అని చెప్పేసేసి ఇక వెంటనే ఓకే అయితే చేస్తారు. ఇక లక్ష్మి వాళ్ళందరూ కూడా చాలా బ్యూటిఫుల్గా రెడీ అవుతారు. ఇక లక్ష్మి ఎంతో అందంగా రెడీ అయింది. తన అందాన్ని కూడా వర్ణించలేకపోతున్నాను. ఏ భార్య అయినా కొత్త చీర కట్టుకుంటేనే బాగుందా అని 10 సార్లు అడుగుతుంది. కానీ నా భార్యకు పెళ్లి రోజు నాడు మనసు విప్పి కూడా మాట్లాడలేకపోతున్నాను. ఛీ, నేను అంత పెద్ద తప్పు చేశాను అని చెప్పేసేసి మిత్ర తనలో తానే ఎంతగానో పశ్చాత్తాప పడిపోతూ దిగులు పడిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఒక్కసారిగా మిత్రను వచ్చి హక్ చేసుకుంటుంది. మిత్ర గారు, ఏ భార్య కూడా తన భర్త తప్పు చేశాడంటే తన భర్తను ఇంతగా దగ్గర చేసుకోదు. నాకు మీ మీద నమ్మకం ఉంది, నాకు మీ మీద బలమైన ప్రేమ విశ్వాసం అన్నీ ఉన్నాయి. మీరు నాకు ఒక ప్రామిస్ చేయండి, మీ మనసులో కానీ మీ కళ్ళల్లో కానీ ఏ బాధ కనబడకూడదు. పార్టీలో the great business man Mitra Nandan ఎంతో సంతోషంగా వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు అని మన ఇంటికి వస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ, మన బిజినెస్ ఆపోజిట్ వాళ్ళు కానీ అందరూ అనుకోవాలి అని అనగానే, అలాగే Lakshmi, happy wedding anniversary Lakshmi అని చెప్పేసేసి మిత్ర కూడా లక్ష్మిని అయితే హక్ చేసుకొని చేతిలో చేవేసి ప్రామిస్ అయితే చేస్తాడు. మనీషా, ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్స్కి రెడీ చేసేసావు, ఇక్కడ చాలామంది గెస్ట్లు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలామందే వచ్చారు. అసలు నువ్వు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? ఒకసారి అటు చూడు, ఈ పార్టీకి అనవసరంగా ఒప్పుకున్నావు. మిత్ర లక్ష్మిలు ఏదో ఇప్పుడే పెళ్ళైన కొత్త జంటల్లాగా చేతిలో చేతులు వేసుకొని ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని ఆ మెట్లు ఎలా దిక్కుంటూ వస్తున్నారో ఒకసారి వాళ్ళ వైపు చూడు అని చెప్పేసి దేవయాని అయితే మనీషాని అంటూ ఉంటుంది. ఆంటీ కూల్ డౌన్ ఆంటీ, ఈ మనీష ఏం చేసినా దానికి ఒక బలమైన కారణం ఉంటుంది. ఈరోజు నా మెడ బోసిగా ఉంది కదూ, నా మెడలో ఏమీ వేసుకోలేదా? అలా అయితే ఈరోజు నా మెడలో మంగళసూత్రం పడబోతుంది, వెయిట్ చేయండి ఆంటీ అని చెప్పేసి దేవయాని అయితే అంటుంది. ఈ లోపల మన లక్కీ అలానే జున్ను ఇద్దరు కూడా హలో ఎవ్రీవన్, ఇక మిత్రనందన్ అలానే లక్ష్మీనందన్ వెడ్డింగ్ యానివర్సరీకి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. మా మమ్మీ డాడీని బాగా బ్లెస్ చేయండి. ఇప్పుడు మరి కాసేపట్లో ఫంక్షన్ గ్రాండ్గా స్టార్ట్ కాబోతుంది అని చెప్పేసేసి ఈ పిల్లలే యాంకర్గా మాట్లాడేసి మిత్ర లక్ష్మిని కేక్ కట్ చేయమని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ లోపల ఎంతోమంది ఫ్రెండ్స్, ఎంతోమంది రిలేటివ్స్ అయితే చాలామంది అయితే ఇంటికైతే వస్తారు. ఇక మిత్ర లక్ష్మిలో ఒకరికి ఒకరు కేక్ కట్ చేసుకుంటూ ఒకరికొకరు తినిపించుకుంటూ ఉండగా, ఒక్క నిమిషం ఆగు మిత్ర అని చెప్పేసేసి ఎంట్రీ అయితే ఇస్తారు. ఒక్కసారిగా లక్ష్మీ మిత్రలు ఎవరు వీళ్ళు అని అన్నట్టుగా చూడంగానే ఇక మనీషా వాళ్ళతో పాటు ఒక ఫ్రెండ్ అయితే అక్కడికైతే వస్తాడు. వీళ్ళ పార్టీలో జరిగిన ఫ్రెండ్. ఇక ఇతను వచ్చాడేంటి అని అనుకుంటూ ఉంటే, ఏంటి మిత్ర వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నావా? నీ పనే బాగుంది మిత్ర, భార్యతోనేమో వెడ్డింగ్ యానివర్సరీలు, గర్ల్ ఫ్రెండ్తోనేమో నైట్ పూటేమో డేటింగ్లు, చాలా బాగుంది. ఇక మనీషాకి ఎవరూ లేరు అనుకుంటున్నావు, కానీ మనీషాని అలా వదిలేసేసి వెడ్డింగ్ యానివర్సరీ నువ్వు ఎలా జరుపుకుంటున్నావో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఒక్కసారిగా ఒక వ్యక్తి వచ్చి అయితే నిలదీస్తాడు. అతను కూడా ఫేర్వెల్ పార్టీ, అదే గెట్ టుగెదర్ పార్టీకి వచ్చిన వ్యక్తి అనమాట. ఇక వెంటనే మనీషా, ఏ ప్లీజ్ అవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు, నువ్వు కేవలం పార్టీకి వచ్చావు, పార్టీ చూసుకొని వెళ్ళిపో అంతే, మిత్ర పర్సనల్స్ గురించి మాట్లాడడం అనవసరం అని చెప్పేసి మనీషా అతన్ని నోరు మూస్తావా మొయ్యవా అని కావాలని నటిస్తూ ఉంటుంది. ఆగు మనీషా, నీకు అన్యాయం జరుగుతుంది, నేను చూస్తూ ఉండలేను అని చెప్పేసి ఆ వ్యక్తి అంటూ ఉంటాడు. ఇక వెంటనే జయదేవ్ వాళ్ళు, నా మిత్ర ఆడదాని జీవితానికి అన్యాయం చేయటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు రాంగ్ ఇన్ఫర్మేషన్ పట్టుకొని వచ్చావు, ఇక్కడ ఎంతోమంది రిచెస్ బిజినెస్ వాళ్ళు కూడా వచ్చారు, నలుగురిలోనూ కూడా నా కొడుకు పరువు తీయాలని నువ్వు ప్లాన్ చేస్తున్నావు అని చెప్పేసేసి అంటూ ఉంటాడు జయదేవ్. ఇక వెంటనే, లేదు మిత్ర చేసిన తప్పుని నేను నిరూపించడానికే వచ్చాను, ఏమీ తెలియని వాళ్ళలాగా చక్కగా మ్యారేజ్ యానివర్సరీ చేసుకుంటున్నావా మిత్ర నువ్వు, అలాంటప్పుడు మరి మనీషా పరిస్థితి ఏంటి అని చెప్పేసేసి నలుగురిలో నిలదీస్తుంటే, ఎవరు బాబు నువ్వు అని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, పార్టీకి వచ్చిన వాళ్ళు కూడా అందరూ అడుగుతూ ఉంటారు. ఈ మనీషా మీకు తెలిసిందే కదా, మిత్ర పక్కన ఫ్రెండ్గా ఎప్పుడూ ఉంటుంది, లక్ష్మి ఏమో గొప్ప భార్యగా ఉంటుంది. కానీ మిత్ర ఏం చేశాడో తెలుసా, లక్ష్మిని భార్యగా ఉంచుకుంటూనే మనీషాను గర్ల్ ఫ్రెండ్ తోటి హ్యాపీగా నైట్ అంతా ఎంజాయ్ చేసి వచ్చాడు. ఇప్పుడు ఉదయాన్నే మనీషాని పక్కన పెట్టేసి భార్య పక్కన నుంచొని ఉత్తమ భర్తలాగా కేక్ కట్ చేసుకుని హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. ఇదెక్కడి న్యాయం అని అనగానే, మిత్ర ఇటువంటి వాడా, మిత్రానందన్ జెంటిల్మ్యాన్ అనుకున్నాం, మిత్ర చాలా మంచివాడు అనుకున్నాం, కానీ మిత్ర ఇలాంటి పనులు చేస్తాడా, లక్ష్మికి అన్యాయం చేస్తాడా, పక్కన ఉన్న మనీషాని చూసి వీళ్ళ ఫ్రెండ్షిప్ చాలా బాగుంటుందనుకున్నాను, కానీ అందరిలాంటి మగాళ్ళనే మిత్ర కూడా నిరూపించుకున్నాడు అని చెప్పేసి నోటికి ఇష్టం వచ్చినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా మిత్రను అన్నన్ని మాటలు అనుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ కూడా మిత్ర వాళ్ళ చెవిలో అయితే ఒక్కొక్కటిగా పడుతూనే ఉంటాయి.
ఇక వెంటనే నీకు దండం పెడతాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనగానే, ఏంటి మిత్ర నీ గురించి ఇక్కడ ఇంత డిస్కషన్ జరుగుతుంటుంటే ఏమీ తెలియని వాళ్ళలాగా ఇంకా మౌనంగానే ఉన్నావు, అవన్నీ తప్పు అబద్ధం అంటే వాడి చంప పగలకొట్టి ఇక్కడి నుంచి పంపించేసేయ్, లేకపోతే అవన్నీ నిజమైతే దానికి రిజల్ట్ ఏంటో మేం చెప్తాం అని చెప్పేసి అనగానే, చెప్పమని చెప్పండి, తప్పు జరగలేదని చెప్పండి అని చెప్పేసి ఆ వ్యక్తి అంటూ ఉంటే, ఏంట్రా పెద్దోడా ఇంతమందిలో నీ తల కొట్టేసినట్టు మాట్లాడుతుంటుంటే అలా మౌనంగా ఉన్నావేంట్రా, మౌనం ఇక అంగీకారానికి అద్దం రా అని చెప్పేసేసి వాళ్ళ మేనత్త అంటూ ఉంటే, అవును బావగారు మీరు ఇలా మౌనంగా ఉంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈడు వాగుతున్న మాటలే నిజం అనుకుంటారు, దయచేసి మీరు నోరు విప్పండి బావగారు అని చెప్పేసి వివేక్ కూడా జాను వాళ్ళు కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే మిత్ర, డాడ్ నేను ఏమీ చెప్పలేను, ఇక వాడు చెప్పింది నిజమే కాబట్టి అని మిత్ర అనగానే ఒక్కసారిగా జయదేవ్, వివేక్, జాను అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఈ సమస్యకు పరిష్కారం చేయాలి, డబ్బుందన అహంకారం, ఎన్నో కంపెనీలకు సీఈఓ అని ఒక ఆడపిల్ల జీవితంతో ఆటలాడేసుకుంటే ఎలాగూ, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మనీషాకు న్యాయం చేయాలి, ఆ న్యాయం ఇక నువ్వే ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడకుండా ఉండేటట్టు ఉండాలి, అలాంటి న్యాయం ఇదిగో మిత్ర మనీషా మెడలో నువ్వు మూడు ముళ్ళు వేయాల్సిందే, మనీషాను పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. ఇక వెంటనే ఏమండి చూడండి, మిత్ర నా ఫ్రెండ్, మిత్ర ఏం చేసినా నేను ఓకే, మీరు ఇలా నలుగురిలోనూ కూడా మిత్ర పరువు తీయకండి, అయినా ఇక లైఫ్లో రిస్క్ చేసింది నేను, ప్రాబ్లం వచ్చింది నాకు, నా ప్రాబ్లంని మీరందరూ పూసుకొని ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మనీషా నాకు లేని ప్రాబ్లం మీకేంటి అని కావాలనినే మిత్ర ముందు మంచిదనలా నటించడం కోసం అందరి దగ్గర ఈ రకంగా అయితే మిత్రను సపోర్ట్ చేస్తున్నట్టు నటిస్తూ మాట్లాడుతూ ఉంటుంది ఇక మనీషా. ఇక వెంటనే లక్ష్మి, ఆపుతారా మీరందరూ కూడా నిజ నిజాలు తెలియకోకుండా మాట్లాడడం ఆపండి, ఏంటి ఇప్పుడు ఈ మాటలు చెప్పంగానే మా భర్త మనీషా మెడలో మూడు ముళ్ళు వేసేయాలి, ఇక నా భర్త ఏదో ఆడవాళ్ళతో తిరుగుతున్న వాడిలాగా మరి ఇంకో ఆడదానికి అన్యాయం చేయకుండా ఉండాలి అని అంటున్నారు అంతే కదా. ప్రతిసారి కూడా మగాడిదే తప్పు ఉండదు, కొంతమంది కిలాడీలు కూడా ఉంటారు, ఆడవాళ్ళు కూడా మగవాళ్ళ జీవితంతో ఆడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అని అంటూ ఉంటే, ఏంటి నీ భర్త దగ్గరికి వచ్చేసరికి నీ జీవితం ఎక్కడ అన్యాయం అయిపోయిద్దా అని సాటి ఆడదాని జీవితం నాశనం అయిపోయినా ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయాల్సి వచ్చిద్దని నువ్వు ఈ రకంగా నీ భర్తను సపోర్ట్ చేస్తున్నావా అని అనగానే, నేను నా భర్తను నిజంగానే సపోర్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నా భర్త శ్రీరామచంద్రుడి కన్నా గొప్పవాడు, నా భర్త ఏ తప్పు చేయలేదు కాబట్టి.
మీకు సాక్ష్యం కావాలి అంతే కదూ. ఈ మనీషా నా భర్త పార్టీకి ఒప్పుకోకుండా మౌనంగా ఉన్నప్పుడు పార్టీ జరిగి తీరాల్సిందే అని మిత్రను ఒప్పించినప్పుడే నలుగురిలోనూ కూడా నా భర్తను అవమానం చేసేటట్టు ఉంది అని దీన్ని ముందుగానే చదివేశాను కాబట్టి అంతా ముందుగానే సెట్ చేసుకున్నాను. ఇంకా వెంటనే అంజు ఇలా రా అని చెప్పేసి లక్ష్మి అయితే పిలుస్తుంది. ఇదేంటిది అంజు ఇంత ఇదిగా వస్తుంది అని చెప్పేసేసి, ఏంటి అంజు నువ్వు కూడా మిత్ర నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పడానికే వచ్చావా? అలా అయితే వద్దు వెళ్ళిపో అని అనగానే, ఆగు మనీషా, నేను ఎందుకు వచ్చానో పూర్తిగా నన్ను చెప్పనివ్వు. మిత్ర నీకు ఒక విషయం తెలుసా? అసలు గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేసిందే ఈ మనీషా, కావాలనే చేసింది. అందులోనూ కూడా అక్కడ ఉన్న రూమ్స్ అన్నీ కూడా మనీషానే బుక్ చేసింది. నువ్వు తాగుతున్న డ్రింక్లో కావాలని మత్తు మందు కలిపింది కూడా ఈ మనీషానే. అంతేకాదు రాత్రంతా నువ్వు తప్ప తాగినా కూడా ఏ మాత్రం కూడా నువ్వు కొంచెం కూడా ఇక కొంచెం కూడా నువ్వు నీ వ్యక్తిత్వాన్ని మర్చిపోకుండా నువ్వు కంట్రోల్లోనే ఉన్నావు, కంట్రోల్ తప్పలేదు. ఇక ఈ మనీషా ఈ వంక పెట్టుకొని ఏదో ఒకటి చేయాలని చూసింది. నువ్వు లక్ష్మి మనసులో పెట్టుకొని ఇక నువ్వు మనీషాకు నీ లిటిల్ ఫింగర్ కూడా టచ్ అయితే చేయలేదు. అందుకోసం మనీషా ఏం చేయాలో అర్థం కాక చివరాఖరకు ఏదో జరిగిపోయినట్టు సీన్ మీ ఇద్దరి మధ్య క్రియేట్ చేసింది. అసలు ఆ రాత్రి ఏమీ జరగలేదు. ఇక లక్ష్మీ జీవితంతో అడ్డంగా ఆడుకోవాలని చెప్పేసి ఇదంతా కూడా ప్లాన్ చేసింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక తిను అబద్ధం చెప్తుంది అని అనగానే, లేదు నేను నిజమే చెప్తున్నాను, అలా అయితే ఈ సాక్ష్యాలన్నీ కూడా చూడండి అని చెప్పేసేసి మనీషా ఫస్ట్ కాల్ చేసి మిత్ర జీవితంతో ఆడుకుంటున్నాను, నువ్వు అర్జెంటుగా అందరికీ కూడా కాల్ చేసి మనం ఫేర్వెల్ పార్టీ చేసుకుంటున్నాం, గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటున్నాం అని చెప్పు అనటం. ఏంటి మనీషా? ఇక చూడండి మిత్రకు నాకు మధ్యన ఏమీ జరగలేదు. మిత్ర ఇప్పుడే కొంచెం అటు ఇటుగా ఉన్నాడు. మిత్ర బయటికి రాగానే ఎంత పని చేసావు మిత్ర, మనీషాతో జీవితంతో ఆడుకున్నావా అని ప్రతి ఒక్కరూ కూడా ఏదో రకంగా మిత్రను ఇబ్బంది పెట్టండి, ఇంకా మిత్ర ఇంకా పెద్ద తప్పు జరిగిందని మా ఇద్దరి మధ్య జరగరాని జరిగిపోయిందని నమ్ముతాడు అని చెప్పేసేసి వీరందరినీ రెచ్చగొట్టడం, అవన్నీ కూడా వీడియో క్లిప్సింగ్ ఉండటం, అంతేకాకుండా మా మధ్య ఏమీ జరగలేదని అమ్ముతో ఫోన్లో మాట్లాడడం, ఇవన్నీ కూడా వీడియో అయితే రికార్డింగ్స్ అయితే ఉంటాయి. ఆ రికార్డింగ్స్ అన్నీ చూపించి మిత్రకు నిజమేంటో నిరూపిస్తుంది. ఇక వెంటనే మనీషా అంజు అని అంటూ ఉంటే, స్టాప్ it, నువ్వు నా ఫ్రెండ్ అని నేను నిజంగానే ఒక ఆడదాని అయినప్పటికీ కూడా లక్ష్మీ జీవితాన్ని నాశనం చేయటం కోసం నీతో చేతులు కలిపాను. కానీ ఈరోజు లక్ష్మి గుడి నుంచి ఒంటరిగా ఇంటికి వెళ్తుంది. ఆ టైంలో నాకు మా అమ్మకి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే బ్లడ్ ఎంతగానో పోయింది. బ్లడ్ కావాలి అని చెప్పేసి డాక్టర్స్ ఎంతగానో అన్నారు. లేకపోతే ప్రాణం పోతుంది అన్నారు. కానీ లక్ష్మి వితిన్ సెకండ్స్లో నేను బ్లడ్ ఇస్తాను మీ అమ్మగారికి, పదండి అని చెప్పేసేసి లక్ష్మి వచ్చి నా అమ్మ ప్రాణాల్ని కాపాడింది. ఈరోజు నా తల్లి ఇక ప్రాణాలతో ఉందంటే దానికి కారణం లక్ష్మినే. ఇటువంటి మంచి లక్ష్మిని మోసం చేస్తున్నామా అని నాకు అర్థమయ్యింది. అందుకోసమే ఇక్కడికి అందరికీ నీ నిజస్వరూపం తెలియాలని, ముఖ్యంగా మిత్రకు నీ నిజస్వరూపం తెలియాలని నిరూపించాను అని చెప్పేసి ఆవిడ సాక్ష్యాలతో చూపించంగానే ప్రతి ఒక్కరూ కూడా చిచ్చి, ఆడది అయ్యి ఏ ఆడది కూడా వేసుకొని నింద వేస్తుందా, నింద వేసుకుంటుందా, తను పవిత్రంగానే ఉంటూ తన జీవితం మీద నింద వేసుకుంది. మనీషా లాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఇక ఎక్కడా దీనికి మొగోడనేవాడే దొరకలేదా పెళ్లి చేసుకోవటానికి? ఇద్దరు పిల్లల తండ్రి దొరికి మళ్ళీ ఏం జరగకపోయినా ఏదో జరిగిందని చెప్పేసేసి క్యారెక్టర్ మీద నింద వేసుకుందా? అసలు నువ్వు ఆడజాతికి కిలంకంవే, అసలు ఆడపుట్టుకకి ఆడవాళ్ళందరూ కూడా నిన్ను చూసి సిగ్గుపడేటట్టు చేస్తున్నావు కదే, ఛీ అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ చీకొడతారు. ఇక వెంటనే అమ్మ లక్ష్మి, నువ్వు నీ భర్త మీద ఎంతో ప్రేమ ఉంది. చిన్న చిన్న మెసేజ్లు ఫోన్లు వస్తుంటుంటేనే ఆడవాళ్ళు భర్తలను అనుమానించిన రోజులు. కానీ ఒక అమ్మాయి నిజంగానే వచ్చి ఇంత చెప్పినప్పటికీ కూడా నా భర్త మీద నాకు నమ్మకం ఉందని చెప్పావు చూడమ్మా. ఇలా ప్రతి ఒక్కరూ నమ్మకంగా ఉంటే పెళ్లి రోజులు 100 ఏళ్ళైనా కూడా కలిపి సంతోషంగా చేసుకుంటారు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ లక్ష్మీ మిత్రకు అక్షింతలేసి ఆశీర్వదించి అందరూ కూడా కలిసి భోజనాలు చేసి ఇంటికైతే వెళ్తారు. ఇక వెంటనే మనీషా ప్లాను బెడిసి కొట్టడంతో ఒక్కసారిగా మిత్ర మనీషా చంప పగల కొడతాడు. ఛీ, నువ్వసలు నా స్నేహితురాలవేనా? ఛీ, అసలు నువ్వు ఒక ఆడదానివేనా? నిన్ను చూస్తుంటుంటేనే చిరాకు వేస్తుంది అని అనగానే, ఏంట్రా నీకు చిరాకేసేది పెద్దోడా, ఇంకా ఇలాంటి ఆడదానితో మాటలేంట్రా, పోనీలే అని చెప్పేసి మన ఇంటిలో పెట్టుకున్నందుకు నలుగురిలోనూ కూడా ఈ నందన్ ఫ్యామిలీ పరువును తీయాలి అనుకుంది. ఇలాంటి దీంతో మాటలు మాట్లాడటం ఏంటి? ఇంకా మెడ పట్టుకొని బయట గెంటేక ఏంటే అమెరికాకు వెళ్తానని నా మనవణ్ణి కొంగును చుట్టుకున్నట్టు నటిస్తావా? ఇప్పుడు పోవే, ఇప్పుడు పో, ఎక్కడికి వెళ్తావో వెళ్ళు పో అని చెప్పేసేసి ఇక మన మిత్ర వాళ్ళ మేనత్తే మనీషా జుట్టు పట్టుకొని బయటకైతే గెంటేస్తుంది. ఇక వెంటనే వదినా వదినా అని అంటూ ఉంటే, ఏంటే దేవం, నీకు కూడా అలాంటి పరిస్థితి రావాలనుకుంటున్నావా ఏంటి? అటువంటి వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పేసేసి దేవయానిని లోపలికి పంపించంగానే మనీషా బతుకు నడి రోడ్డు మీద పడుతుంది. మిత్రను తప్పు చేసినట్టుగా నలుగురిలోనూ కూడా అవమానం పొందేటట్టు చేయాలనుకున్న మనీషాకే నలుగురిలోనూ కూడా ఎందుకే నువ్వు ఆడపుట్టుక పుట్టావు అన్నట్టుగా తన నిందలు వేయించుకునేటట్టుగా చేసుకొని నలుగురు కూడా మనీషాకి చివాట్లు పెట్టేటట్టు చేసుకొని నడి రోడ్డు మీద పడుతుంది మనీషా జీవితం అయితే. ఇక పిల్లలతోటి కొత్తగా మ్యారేజ్ డే చేసుకొని లైఫ్లో కొత్తతో అద్భుతంగా ముందుకు వెళ్తూ ఉంటారు. లక్ష్మి అంటుంది, మిత్ర గారు ఈ యొక్క మ్యారేజ్ డే రోజు మీకు అద్భుతమైన గిఫ్ట్ని ఇస్తాను, దీని ద్వారా మన జీవితం ఇంకాస్త మలుపు చెందుతుంటుంది, సూపర్గా ఉంటుందని చెప్పాను కదా, ఆ గిఫ్ట్ ఏదో కాదు మిత్ర గారు, మీరు ఏ తప్పు చేయలేదని నిరూపించటమే అని చెప్పేసి లక్ష్మి అనగానే, నిజంగా లక్ష్మి ఇంకా నీ స్థానంలో వేరే వాళ్ళు ఉంటే అపార్థం చేసుకునేవాళ్ళు, నీలాంటి భార్య నాకు రావటం నిజంగా నేను ఎన్నో జన్మలు చేసుకున్న అదృష్టం. ఈ జన్మకే కాదు లక్ష్మి, ఏడేడు జన్మలకి కూడా నువ్వే నా భార్యగా రావాలి అని చెప్పేసేసి మిత్ర లక్ష్మిని హక్ చేసుకొని I love you చెప్తూ ఉంటాడు. ఇది చూసిన దేవయాని కడుపు రగిలిపోతూ ఉంటుంది. మరి నడి రోడ్డు మీద పడ్డ మనీష రేపటి నుంచి ఏం చేయబోతుంది? ఇక రానున్న ఎపిసోడ్లో ఏ మలుపులు జరగబోతున్నాయి తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.